హోమ్ ఓటింగ్ ద్వారా కొమరోలు మండలంలో వికలాంగులు, వృద్ధులు ఇంటి వద్దే ఓటు హక్కు వినియోగించుకున్నట్లు team route polling officer Chandrasekhar తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వికలాంగులకు, 85 సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఇంటి వద్దే ఓటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు టీమ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చంద్రశేఖర్ తెలిపారు. గత శనివారం నుండి నేటి వరకు కొమరోలు మండలంలో అన్ని పంచాయతీలలోని గ్రామాల్లో ఫారం 12D ఇంటి వద్ద ఓటుకు నమోదు చేసుకున్న వారందరికీ చేత ఓట్లు వేయించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కొమరోలు మండలంలో మొత్తం 66 హోమ్ ఓటింగ్లకు గాను అందరి చేత వారి వారి ఇళ్ల వద్దకే వెళ్లి ఓటు వేయించుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఓతో పాటు పోలింగ్ సిబ్బంది, మండలంలోని అన్ని పంచాయతీల బిఎల్ఓలు, అలాగే పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
13వ తేదీన సార్వత్రిక జరగనున్న సభ నేపథ్యంలో కొమరోలు మండలంలో వికలాంగుల కోసం మరియు 80 సంవత్సరాలు దాటిన ముసలివారి కోసం హోమ్ ఓటింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. హోమ్ ఓటింగ్ కార్యక్రమంలో ఇప్పటి వరకు కొమరోలు మండలంలో 66 మందికి గాను 55 మందిని వినియోగించుకున్నారు.
టీడీపీ పట్ల ప్రజలు